రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత వెయ్యి కోట్లు ఇచ్చిన మిధున రాశి వారికి పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీకు గోల్డెన్ టైం మొదలైంది. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిధున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వెయ్యి కోట్లు ఇచ్చిన పొందలేనటువంటి అదృష్టం వీరికి ఈ సమయంలో ఏ విధంగా వీరి జీవితంలో కలగబోతోంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక మిధున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత నుండి కూడా వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. ఈ సమయంలో మీకు ప్రారంభించిన పనులలో పురోగతి అనేది సాధిస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత ఉంటుంది. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. మీకు చాలా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ఇష్టదేవతను స్తుతించడం మీకు చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక యోగాలు అనేవి శుభప్రదంగా కనిపిస్తూ ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ అధికం అవుతుంది. కీలకమైన వ్యవహారాలలో కొంచెం తెలివిగా ఆలోచించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే రావాలి అంటే మీరు కొంచెం బాగానే కష్టపడాలి. వ్యాపార విషయాలలో పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలు మీకు బాగా పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొంచెం కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన సమయంగా చెప్పవచ్చు. వీరికి ఈ ఏడాదిలో వీరి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది మిథున రాశి వారికి ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాలలో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను కూడా ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగులు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషకరంగానూ మారుతుంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేకపోయినా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు సాధించిన విషయాల పట్ల కొంత నిరాశగా కూడా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మీకు రెండు వేల ఇరవై ఐదు మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా చాలా బలోపేతం అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి కెరియర్ పరంగా ఈ సమయం మొదటి ఆరు నెలల పాటు కొన్ని సమస్యలను మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు అనేకమైనటువంటి సవాళ్లను ఎదుర్కొనవచ్చు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలను కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంత కాలం కూడా అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు కూడా సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యారంగంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడిపోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కంచ కష్టపడాల్సి ఉంటుందండి. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ తెలివితేటలను, కోరికలను పెంచే బాధ్యత అనేది తీసుకుంటాడు. అయితే మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు వ్యాపారపరంగా వీరికి ఈ సమయం మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏడాది ప్రారంభం నుండి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. మార్చి తర్వాత శని ప్రభావం కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే మీరు అన్ని పనులు కూడా చాలా కష్టపడి చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. మీరు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొత్త ఏడాది మొదటి ఆరు నెలల పాటుగా ఆరోగ్యమైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి కూడా లోనయ్యే ఆస్కారం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా కూడా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు మీరు చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా పొందనున్నారు.
ఈ రాశి వారు ఈ సంవత్సరం చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారు ఈ కొత్త సంవత్సరం వెండిని ధరించాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అయితే వీరిలో అధికంగా ఉంటుంది. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి తమ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువ స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.